ఇది వచ్చేసి నంద్యాల కర్నూలు, ఇటు కర్నూలు రోడ్డు, ఇది నంద్యాల. ఇది వచ్చేసి మనకి ఇదిగో ప్రధమ నంది, ప్రధమ నంది ఆలయానికి పోయే దారి ఇది. మనం ఇప్పుడు ఈ ఆలయం గురించి ఒకసారి లోపలికి వెళ్ళి విశేషాలు తెలుసుకుందాం. ఈ ప్రధమ నంది యొక్క విశేషాలన్నీ. నవనందుల్లోని ఒకటైన ప్రధమ నంది నంద్యాల మనకు నంద్యాలలోని ఇదిగో నంద్యాలలోని మెయిన్ రోడ్డు. ఇది వచ్చేసి Yamaha Yamaha showroom. Okay, ఇది నవనంది ప్రథమ నందికి పోయే దారి. ఇప్పుడు లోపలికి వెళ్ళాక మనం ఈ యొక్క ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. నంద్యాల కర్నూలు రూట్లోని ఈ ప్రథమ నంది యొక్క మెయిన్ ముఖద్వారం నుంచి ఇట్లా మనం వస్తే ఇక్కడ మీకు కనిపిస్తుంటుంది. ఇది వచ్చేసి ఇది ఇదంతా గుడి, ఇటు ఎగ్జిబిషన్ పెట్టారు. ఇదిగో శ్రీ గాయత్రీదేవి ఆలయం ఇది. ఇక్కడ నుంచి ఇలా వెళ్తే ఇది ప్రథమ నంది యొక్క గుడి. ఇక్కడ చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనం నవనందులలో ఒకటైన ప్రథమనందీశ్వర ఆలయం దగ్గర ఉన్నాము. ఇది నంద్యాలలో ఉంది. నవనందుల్లో ఒకటైన ఇది మొదటిది, మొదటి నంది. ఇది చామకాల్వ నంద్యాల దగ్గర ఉంది. ఇప్పుడు మనం ఈ ఆలయ యొక్క చరిత్ర గురించి మనం ఈ గుడిలోని పూజారి గారి దగ్గర తెలుసుకుందాం. ఇది చూడండి, ఇది ఆలయం యొక్క విశిష్టత. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ఆలయం. ఒకసారి ఈయన ఈ గుడి యొక్క అర్చకులు, ఈ యొక్క ఆలయ విశిష్టత గురించి అర్చకులు గారి మాటల్లోనే మనం విందాం ఒకసారి. నమస్కారం అండి. ఒకసారి మీరు ఈ ఆలయ యొక్క ప్రశిష్టత విశిష్టత గురించి అందరికీ ప్రేక్షకులకి ఒకసారి మీరు చెప్తారా?
తప్పకుండా చెప్తాం.
మీ పేరు, ఇక్కడ ఎటువంటి అర్చకులు చేస్తారు, అభిషేకాలు కానీ ఇలాంటివి మీరు ఏమేం చేస్తారని ఒకసారి చెప్పండి వాళ్ళకి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శారదా గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శారదా గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనామస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదహానుశృణ్వన్ నోతిభిస్సేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ నవనందుల్లో మొట్టమొదటి శైవక్షేత్రము ఇది ప్రథమనందీశ్వర దేవస్థానం. ఈ స్థా దేవస్థానం సమీపంలోనే సామకాల సమీపంలో ఉంది ఇది. ఈ క్షేత్రంలో కూడా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల నవనందులు దర్శించిన వారికి ఇహలోకముల సర్వసౌఖ్యములు, భోగములు, ఐశ్వర్యములు, మనశ్శాంతి, సద్బుద్ధి, జ్ఞానము, సంతానము, సౌభాగ్యము కలుగుతాయని చెప్పి పురాణాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి ఈ ప్రథమ దేవస్థానంలో కూడా కార్తీక మాసంలో కూడా సూర్యాస్తమయంలో సూర్యకిరణాలు సూర్యుడి మీద పడేసి ఆ సూర్యుడు అస్తమిస్తాడు అని చెప్పి చెబుతూ తిరుగుతున్నాయి ఇక్కడ. ఆ విధంగానే ఈ కార్తీక మాసంలో రోజువారీగా సోమవారికి ఏకవార రుద్రాభిషేకము, అమ్మవారి కుంకుమార్చన, తర్వాత సమస్త దేవతలకంతా కూడా ఆహ్వాన పూజలు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈ యొక్క ప్రత్యేక రోజుల్లో కూడా ప్రత్యేక రుద్రహోమాలు జరుగుతూ ఉంటాయి. ఆర్ద్ర నక్షత్రంలో రుద్రహోమములు, సంకటాల చతుర్థి పదినాల్లో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటాయండి. అదేవిధంగానే కార్తీక మాసంలో ఆఖరి రోజు అయినటువంటి ఈ యొక్క తిరునాళ్ళ ఉత్సవం జరుగుతుంది ఆ అమావాస్య రోజు. ఆ రోజు కూడా అతి విశేషంగా భక్తులు చాలామంది భక్తులు వస్తూ ఉంటారు, దర్శించి పాత్రలు అవుతూ ఉంటారండి.
సరే అండి, ఇప్పుడు ఈ ఆలయంలో ఉన్న స్వామివార్లను ఒకసారి చూద్దాం. విఘ్నేశ్వర స్వామి, ప్రథమ ఈశ్వరుడు, తర్వాత శ్రీ కేదారేశ్వర ఇక్కడ ఈ ఆలయంలో అమ్మవారు యొక్క
ఈశ్వరుడు, తర్వాత ఈ పార్వతీదేవి, వేదేవి,
కేదారేశ్వర
రూపం వచ్చేసి శ్రీ కేదారేశ్వరి దేవి ఆ రూపం అమ్మవారిది.
కేదారేశ్వరి రూపంలో. అవును
ప్రతి సోమవారం పల్లకి సేవని కూడా నెల
చెప్తాను
ఒకసారి చూద్దామండి. సరే, వినాయకుడిని ఒకసారి చెప్పండి.
చెప్తాను చెప్తానులేండి.
ఒకసారి వినాయక
ఆయన పెద్ద, మా అందరికి పెద్దవాడు, మా అన్నయ్య, ఏమి ఇబ్బంది లేదు మాకు.
వినాయకమయ్య వినాయక స్వామి మొత్తం.
వినాయకుడు స్వామి, మొట్టమొదటి స్వామి వినాయకుడు.
తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు ఆలయంలోకి ఒకసారి వెళ్దాము, స్వామివారిని ఒకసారి చూద్దాము.
ఇక్కడ ప్రథమనందీశ్వర దేవ, ప్రథమనందీశ్వరుడు ఆలయం.
ప్రథమ నందీశ్వర ఆలయంలోకి వెళ్దాం. ఒకసారి స్వామివారిని కూడా ఒకసారి చూద్దాం రండి.
అమ్మ కొంచెం కూర్చుండమ్మా, కొంచెం ఉండమ్మా, అమ్మ బాబా చేయకండి.
ఈ స్వామివారు అభిషేకాలు.
ప్రథమనందీశ్వరుడు
ఇది ప్రథమ నందీశ్వర ఆలయం. స్వామివారు గణపతి ఇక్కడ మనం మీరు పెట్టారు, ప్రత్యేక గణపతి.
అవునండి, ప్రత్యేకంగా పెట్టాము. గణేష్ ఆవాహన చేసుకోవాలి, అభిషేకం చేయాలంటే గణేష్ ప్రార్థన చేయాలి కాబట్టి ప్రత్యేకం ఉంచాము. దానికి
ఓకే. తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్దామా?
ఆపదండి వెళ్దాము.
పదండి ఒకసారి.
నంది తీసుకో,
ఈ ప్రథమనందీశ్వరుడు ఇది చేస్తుంది కాబట్టి అవునండి, ఇది
ఈయనే ప్రథమ నందీశ్వరుడు.
Pradama nandi నంది.
ముఖ్యంగా తీసుకోవాలి.
ఇక్కడ మళ్ళా వినాయకుడు, చండీశ్వరుడు,
ఎవరు ఒకసారి చెప్పండి మీరు? వినాయక స్వామి, ఈమె చండీశ్వరి దేవి అమ్మవారు.
వినాయకుడు, చండీశ్వరుడు, ఇక్కడ మళ్ళా నంది.
ఇక్కడ ఈ ఆలయంలో ఒకసారి చెప్తాను ఆగండి ఒకసారి.
అమ్మవారు కేదారేశ్వరి మాత అమ్మవారు
కేదారేశ్వరి మాతమ్మ. ఈ ఆలయంలో అంటే ప్రత్యేకంగా ఈ గాజులు ఇలాంటివి ఇక్కడే చూస్తున్నాం.
ప్రత్యేక తిరునాళ్ళ కార్యక్రమంలో ప్రత్యేక అలంకారం చేసాము. తిరునాళ్ళు జరిగింది మన రోజు, మన సోమవారం తిరునాళ్ళు జరిగిన కార్యక్రమం. ఆ రోజు
అంటే ఏదైనా విశేషత ఉందా ఇలా గాజులు పెట్టడం వల్ల ఏమైనా?
అంటే అట్లే పెడతారు స్వామివారికి, అమ్మవారికి ప్రతి అమ్మవారికి ప్రతీకరమైంది కుంకుమార్చన ఎందుకు పెడుతూ ఉంటారు.
అంటే ఏ గుళ్ళో లేదు కానీ ఇలా పెట్టలేదు ఇలాంటి.
చాలా ఇది తిరునాళ్ళ కోసం పెట్టారు. మామూలుగా ఈ ప్రత్యేకంగా అమ్మవారికి వెండితులతో అలంకారం చేస్తారు, పట్టుబస్సు సమర్పణ చేస్తారు.
అంటే ఇలా
కాకపోతే ఈ ప్రత్యేక రోజుల్లో ఏమిటి గాజుల అలంకారం ప్రత్యేక స్త్రీకి ముఖ్య ముఖ్యమైనది గాజులు కాబట్టి మంగళకరంగా ఉంటుంది.
ఈ అమ్మవారికి.
పార్వతీదేవి కాబట్టి సుమంగళి కాబట్టి ప్రత్యేకంగా గాజులు పెడతారండి. అది ఇక్కడ ఇక మామూలుగా ప్రతి సోమవారం ప్రతి సోమవారం కూడా సాయంకాలం పూటండి పల్లకి సేవ జరుగుతుంది కార్యక్రమం సాయంకాలం.
తర్వాత ఇంకేమున్నాయండి ఇక్కడ మనం చూడాల్సింది ఈ గుళ్ళు? ఒకసారి ఇంకెక్కడేమున్నాయండి?
ఇక్కడ వెంకటేశ్వర స్వామి పక్కన
పదండి. ఈయన వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి సోమూర్తి
ఈ ఆలయం ఎప్పుడు ప్రతిష్ఠించారు?
ఇది నందుల మహారాజు గారు, నవనందులు అది కూడా నందుల మహారాజు కాలంలో స్వయంగా వెలిసాయి అంటున్నారు.
ప్రతిష్ఠించారు.
ఇప్పుడు కూడా కొన్ని పురాణాల్లో కూడా చాలా సాధ్యమైనంత వరకు మనకు స్థల పురాణం ఇక్కడ లేదు, మహానంది ఆధారంగా తీసుకొని చెప్పాల్సిందే కాబట్టి అందుకోసం ఈ నవనందులన్నీ కూడా స్వయంగా వెలిసినాయి అంటారు పురాణంలో.
అందరూ. అదే అదే.
నందన మహారాజు కాలంలోనే వెలిసినాయి క్షేత్రాలు. కనుక ఈ పేరుకు నంది ఆలయం కాబట్టి నంది ఆలయం అని పేరు కూడా వచ్చింది క్షేత్రానికి.
ఇప్పుడు మీరు అర్చన అదే అభిషేకాలకి మీ నెంబర్ ఏమైనా చెప్పగలరా ప్రేక్షకులకి?
చెప్తాను చెప్తాను nine eight four nine two one eight seven five four.
చెప్పండి ఒకసారి. మీ పేరు?
Raghavendra Sharma అండి.
ఇక్కడే ఉంట ఈ గుడి యొక్క టైమింగ్స్ అనేది ఎలా అండి?
ఉదయం ఐదు గంటల నుంచి పదకొండు గంటల వరకు ఉదయం పూట, సాయంకాలం సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సాయంకాలం.
అదే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏదైనా భోజనాలు ఇలాంటివి ఏమన్నా రూములు కానీ
ఇటువంటి ఇక్కడ విడిరోలో ఊరి ఊరి చివరే కాబట్టి వసతి ఏర్పాటు చేయడం కష్టమవుతుంది. ఓ కార్తీక మాసాల్లో, శివరాత్రి పర్వదినాల్లో ఏర్పాటు చేస్తారు.
ఎటువంటివి లేవు.
ఇక్కడ ఏం లేవండి, ఇంకా నిర్మాణం జరుగుతుంది ఇక్కడ పక్కన.
రూములు కానీ అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ.
ఇవన్నీ కూడా యాగశాలు నిర్మించారు మొన్న కొత్తగా, కళ్యాణ మండపం కట్టించారు, కొత్తగా కట్టించారండి ఇక్కడ మంటపం.
అవునవును. ఓకే.
అది
ఓకే ఓకే.
ఓ కార్తీక మాసంలో మీకు కావలిస్తే అన్నదానానికి ఎవరైనా పంపొద్దు తెలిస్తే చెప్పండి.
చెప్పండి.
కార్తీక మాసంలో అన్నదానం జరుగుతుంది.
కార్ కార్తీక మాసం గురించి చెప్పండి.
కార్తీక మాసాల్లో ఎవరైనా అన్నదానం కానీ సహకరించేవాడు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అన్నదాన కమిటీని ప్రత్యేకంగా ఉంది. వారంతా కూడా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసాల్లో మాస పాడ్యం నుంచి అమావాస్య వరకు నిత్యం కూడా నిత్యాదానం అన్నదానం చేస్తారు. ధన రూపేణ ధన రూపేణ ఇచ్చేవారు ఇస్తే కూడా దాంతో కైంకర్యం చేస్తారండి కార్యక్రమం.
ఓకే అండి. ఓం నమః శివాయ అండి.
వెనకాల సుబ్రహ్మణ్య స్వామి తీసుకోండి. వెనకాల సుబ్రహ్మణ్య స్వామి ఇట్లా పోండి.
ఎక్కడ?
సుబ్రహ్మణ్య స్వామి తీసుకోండి, నవగ్రహాలు తీసుకోండి.
నవగ్రహాలు
ముందర వచ్చి అక్కడే ముందర ఒక వినాయకుడు ఉన్నాడు, అది తీసుకో.
చెప్పు.
ఒకసారి ఈ ఆలయం చాలా ఈ ప్రహరీ గోడ నందరాజుల కాలం నాటిది.
పురాతన నందరాజుల కాలంది.
అవునండి,
ఈ ఈ కట్టిన గోపురం కూడా అప్పటిదేనండి లేదా
అంద కొత్తగా నిర్మాణం చేశారు కదా,
తర్వాత
ఇది ఇప్పుడు ఈ
ఈ తొంభై ఆరులో ప్రతిష్ఠించారు.
తర్వాత పివి నరసింహారావు టైంలో
పివి నరసింహారావు టైంలో ఇది
అదే అప్పుడే కదనా
అప్పుడు ఎప్పుడే అప్పుడే తొంభై ఆరులోనే, తొంభై
తొంభై ఆరు. మీరు ఎప్పటి నుంచి ఇక్కడ చేస్తున్నారు?
తొంభై ఒకటి
నేను రెండు వేల ఆరు నుంచి చేస్తున్నాను చూడుగా ఈ దేవస్థానం.
ఇదే గుళ్ళో, ఇదే దేవస్థానానికి సంబంధించి. ఇప్పుడు ఈయన ఈ స్వామివారు
వల్లి దేవసేన సమేత.
సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటారు, నాగేంద్రుడు పిలుస్తుంటారు, కార్తికేయుడిని, ఆయనకి రకరకాల పేర్లతో
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
మీరు కొంచెం సైడ్కి రండి,
పిలుస్తారు. అవునా?
పర్లేదు.
పర్లేదు.
ఇది చెప్పండి. ఈయన ఉండండి.
సైడ్ సైడ్ నుంచి
ఇది మళ్ళీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. ఇది
ఈయన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
అవునండి. ఆయన
నాగమయ్య ప్రతిమ
నాగమయ్య అంటే
పేరు ఆయన పేరుతో నా ఆయనకు రెండు రకాల పేర్లు, నాగేంద్రుడన్నా, కార్తికేయుడన్నా, సుబ్రహ్మణ్యేశ్వరుడైనా, షణ్ముఖుడైనా అన్ని పేర్లు ఉంటాయి.
సుబ్రహ్మణ్య స్వామి మొత్తం ఒకటి, అన్ని పేర్లతో ఆయన్నే పిలుస్తుంటారు.
ఆయనకి ఆ పేరు పిలుస్తుంటారు ఆయనకు.
ఇక తర్వాత వచ్చేసి నవగ్రహాలు
ఇక నవగ్రహాలండి. ఈ ఆలయంలో నవగ్రహ ప్రతిష్ఠ జరిగింది. తొంభై ఆరు ప్రతిష్ఠించింది.
తొంభై ఆరులో ప్రతిష్ఠించారు.
అవునండి, తొంభై ఆరు నవగ్రహ ప్రతిష్ఠించారు.
ఇంతకుముందు శిథిలాల్లో అలాగేమైనా ఉండేదా?
ఇదంతా ఒక ఒక ఆలయం మాత్రం ఉండింది, శివాలయం మాత్రం ఫస్ట్ ప్రతిలో ఉండిందండి. లోపల ఒక శివాలయమే ఉండింది.
ఒక్క శివాలయం.
ప్రత్యేకంగా ప్లేస్ పెద్దగా ఉందిగా, ఉచితంగా ఫ్రీగా వదిలిపెట్టింది. కానీ ప్రత్యేక ఆలయాల్లో గణపతిని ప్రత్యేకంగా, అక్కడ పార్వతిని ప్రత్యేకంగా, ప్రత్యేక వెంకటేశ్వర స్వామిని, ప్రత్యేక నవగ్రహాలు ప్రతిష్ఠించారండి.
ఆహా, అలా అప్పుడు
అప్పుడు ఒక శివాలయం మాత్రం ఫస్ట్ అక్కడ శివాలయంలోనే లోపల అమ్మవారు గణపతి నందీశ్వరుడు కూర్చుంటున్నాడు.
ఈ నవగ్రహాలు.
ఈ నవగ్రహాలను ప్రత్యేకించి ప్రతిష్ఠించారండి.
Please subscribe Go Vihari channel. Okay friends, మరలా మరో మరో వీడియోలో కలుద్దాం.